తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన అవకాశాలు వస్తాయి. మీకు ఇప్పటి నుంచెలి కాలం కొద్ది అనుకూలంగా మారుతూ ఉంటుంది. ఏవైనా పెద్దవి కార్యక్రమాలు చేయవలసి వచ్చినా లేదా పెద్ద నిర్ణయాలు తీసుకోవలసి వచ్చినా కూడా తొందరపడకుండా నెమ్మదిగా ఆలోచించి మీరు పనిచేసిన లేదా నిర్ణయాలు తీసుకున్నా మీకు అవి కలిసి వస్తాయి. ధనపరంగా మీకు శుభం కలుగుతూ ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి కూడా కొంత కలిసి వస్తుంది. తులారాశి వారు ఈరోజు మహాలక్ష్మి అష్టకాన్ని చదువుకొని అమ్మవారికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి రోజు శుభవార్తను వినే అవకాశం ఉన్నది. మీ యొక్క మిత్రుల సహకారం ద్వారా మీరు గౌరవాన్ని పొందుతారు. మీకు రావలసినటువంటి ధనపరంగా కొంత ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. ఇంటి లోపట కుటుంబ సభ్యుల సహకారాలు లభిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు కొంత ముందుకు వెళ్తాయి. విద్యార్థులు ఈరోజు ఉత్సాహంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఏదైనా పని చెయ్యాలి అనుకుంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీకు మంచిగా కలిసి వస్తుంది. ఈ రాశివారు ఈరోజు లక్ష్మీ అష్టోత్తర నామావళి చదువుకొని ఆ యొక్క లక్ష్మీదేవికి ఎర్రటి పుష్పాన్ని సమర్పించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మీ యొక్క పనుల్లోపట కొంత ఆలస్యం జరగవచ్చును. జాప్యం జరిగే అవకాశాలు ఉన్నాయి. మీకు మానసికంగా కొంత ఒత్తిడి పెరగవచ్చును. అయినా మీరు శుభవార్తను వింటారు. ధనపరంగా అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యుల సహకారాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు ఈరోజు కొంత కలిసి వస్తుంది. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఈరోజు కొంత శుభవార్తను వినే అవకాశం ఉన్నది. పట్టుదలతోని శ్రద్ధతోని ఉద్యోగ ప్రయత్నాలు చెయ్యండి.
తప్పకుండా శుభం జరుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి వారు ఈరోజు శివాయ గురవే నమః అని చెప్పి పదకొండు సార్లు చదువుకొని లక్ష్మీదేవికి ఎర్రటి పుష్పాన్ని సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.